బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa 27 acres biggest gated community, HMDA approved, loans facility కూడా అవైలబుల్.
సోషల్ మీడియాపై బ్యాన్ను వ్యతిరేకిస్తూ నేపాల్లో జన్జీ పేరుతో యువత చేపట్టిన ఆందోళనలు హింసకు దారితీశాయి. చివరికి నేపాల్ ప్రధాని ఓలీ శర్మ రాజీనామా కూడా చేయాల్సి వచ్చింది. అయితే నిరసనకారుల ఆందోళనల సమయంలో కొందరు మంత్రులు వారి కుటుంబ సభ్యులు పారిపోయిన వీడియోలు వైరల్ గా మారుతున్నాయి. ఇక నేపాల్లో ఆందోళనకారుల ధాటికి ఆ దేశ మంత్రులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నిరసనకారుల నుంచి తప్పించుకునే ప్రయత్నంలో కష్టాలు ఎదుర్కొన్నారు. ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు వెళ్లే ప్రయత్నం చేశారు. భారీ ఎత్తున నిరసన చోటు చేసుకున్న సమయంలో కొందరు మంత్రులు తమ కుటుంబ సభ్యులతో కలిసి పరారయ్యారు. అయితే ఆర్మీ హెలికాప్టర్లకు తాళ్లు కట్టి వాటికి వేలాడుతూ మంత్రులు వాళ్ళ ఫ్యామిలీ సభ్యులు సురక్షిత ప్రాంతాలకు వెళ్లారు. ఈ ఘటనకు చెందిన వీడియోలు ప్రస్తుతం ఆన్లైన్లో వైరల్ అవుతున్నాయి. జెన్జెడ్ నిరసనకారులు అనేక ప్రభుత్వ కార్యాలయాలకు నిప్పు పెట్టారు. కేంద్ర సమాచార శాఖ మంత్రి పృథ్వీ సుబ్బా గురుంగ్ ఇంటికి కూడా నిప్పు పెట్టారు. డిప్యూటీ ప్రధాని, ఆర్థిక మంత్రి బిష్ణు పౌడెల్ ఇంటిపై రాళ్లు రువ్వారు. మాజీ హోంమంత్రి రమేష్ లేఖక్ ఇంటిపై దాడి చేశారు. నేపాలీ వీధుల్లో ఆర్థిక మంత్రిపై దాడి చేశారు. నేపాల్ విదేశాంగ మంత్రి అర్జు రాణా దేబా, ఆమె భర్త మాజీ ప్రధాని నేపాల్ కాంగ్రెస్ చీఫ్ షేర్ బహదూర్ దేబా ఇండ్లలో దాడి జరిగింది. ఆందోళనకారులు విధ్వంసం సృష్టిస్తున్న ఆర్మీ హెలికాప్టర్లు మాత్రం కొందరు మంత్రులను వారి కుటుంబ సభ్యులను తరలిస్తూ ఉన్నారు. హెలికాప్టర్లకు తాడు కట్టి దానికి రెస్క్యూ బాస్కెట్ పెట్టి వాటిల్లో మంత్రులను తరలిస్తున్న దృశ్యాలు ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. ఇక నేపాల్ ఆర్థిక మంత్రిని వీధిలో నిరసనకారులు వెంబడిస్తుంటే ఎదురుగా వచ్చిన ఒక యువకుడు ఆయనను ఎగిరి తంతున్న దృశ్యాలు విదేశాంగ మంత్రి అర్జు రాణా దేవ్బా, ఆమె భర్త, అలాగే మాజీ ప్రధాని నేపాలీ కాంగ్రెస్ చీఫ్ షేర్ బహదూర్ దేబాలను ఇంట్లోనే దాడి చేసిన దృశ్యాలు కూడా వెలుగులోకి వచ్చాయి.
ఇక సోషల్ మీడియాలో ఈ భయానక వీడియోలు వైరల్ అవుతూ ఉండగా సైన్యానికి చెందిన హెలికాప్టర్లు కొంతమంది మంత్రులు అలాగే వారి కుటుంబ సభ్యులను కూడా సురక్షిత ప్రదేశాలకు తరలించగలిగారు. ఇక మరోవైపు నేపాల్లో జెన్జెడ్ ఉద్యమకారులు చేపట్టిన ఆందోళనలను ఆసరాగా తీసుకుని జైళ్ల నుంచి ఖైదీలు పరారవుతున్నట్లుగా వార్తలు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో రామేచాప్ జైలు నుంచి పారిపోతున్న కొందరు ఖైదీలపై ఆర్మీ బలగాలు కాల్పులు జరిపాయి. దీంతో దేశంలో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గురువారం జైలు గేటు తాళాలను విరగ్గొట్టి ఖైదీలు పారిపోయేందుకు ప్రయత్నించారని chief district officer Shyam Krishna Thama తెలిపారు. అయితే వారిని అడ్డగించేందుకు ఆర్మీ బలగాలు కాల్పులు జరిపారని తెలిపారు. ఈ కాల్పుల్లో డజన్ మందికి పైగా ఖైదీలు గాయపడ్డారని వెల్లడించారు. వారికి వైద్య చికిత్స అందిస్తున్నట్టుగా కూడా వివరించారు. ప్రస్తుతం పరిస్థితినైతే అదుపులోకి తీసుకొచ్చామని కూడా వారు చెబుతున్నారు. ఇక నేపాల్కు కాబోయే ప్రధాని ఎవరు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామాతో నేపాల్కి కొత్త ప్రధాని ఎవరు? ఇప్పుడు అందరి దృష్టి కూడా కాఠ్మాండ్ మేయర్ బాలేంద్ర షా వైపు పడింది. ఈ నేపథ్యంలోనే ఆయన్ని అక్కడి ప్రజలు ముద్దుగా బాలెనని పిలుస్తారు. ఈ ఉద్యమం వెనుక నాయకత్వం వహిస్తున్న జనరల్ జెడ్ నిరసనకారులకు మార్పు కోసం సూచించే ప్రముఖ వ్యక్తిగా కూడా ఎదిగారు. బాలెన్ అత్యున్నత పదవికి తన అభ్యర్థిత్వాన్ని కూడా ప్రకటించలేదు. దేశవ్యాప్తంగా నిరసనకారులు ముందుకొచ్చి నేపాల్కు నాయకత్వం వహించాలని కూడా కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.